Hi everyone, welcome back to Paruveera Lifestyle. నా పేరు పార్వతి. టెర్రస్ గార్డెన్లో కుండీలో టమాటా విత్తనాలను ఎలా వేసుకోవాలి, టమాటా మొక్కలను ఎలా నాటుకోవాలి, అలాగే సాయిల్ మిక్సింగ్ ఎలా మిక్స్ చేసుకోవాలి, అలాగే టమాటా మొక్కలు నాటుకోవడానికి ఎలాంటి కుండీలు సెలెక్ట్ చేసుకోవాలి, టమాటా మొక్కలకు వచ్చే పురుగులను ఆర్గానిక్ ఫర్టిలైజర్ ద్వారా ఎలా అరికట్టాలో ఈ వీడియోలో చూద్దాము. అలాగే టమాటా మొక్కలకు టమాటాలు ఎక్కువగా కాయాలి అంటే నేను కొన్ని టిప్స్ చెప్తాను, వాటిని పాటించండి.
టమాటో విత్తనాలను వేసుకోవడానికి నేను మట్టిని సిద్ధం చేసుకుంటున్నాను. ఈ లీటర్ బాక్స్ ఉంది కదా, దాంతో ఒక బాక్స్ వచ్చేసి వర్మి కంపోస్ట్ are cow dung, అలాగే రెండు బాక్స్ వచ్చేసి మట్టిని తీసుకుంటున్నాను. మట్టితో పాటు ఒక బాక్స్ వచ్చేసి కోకోపీట్ తీసుకుంటున్నాను. అలాగే 1 or 2 spoon neem powder తీసుకుంటున్నాను. ఈ విధంగా అన్నిటిని తీసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇక్కడే చిన్న కుండీలో విత్తనాలను వేసుకుంటున్నాను. ఈ టమాటో వచ్చేసి మన ఆర్గానిక్ గార్డెన్లో పండిన టమాటోనే. ఈ విధంగా మనం విత్తనాలను వేసుకోవాలి. ఒక టమాటా ఉంది కదా, ఈ టమాటోను ఈ విధంగా మట్టిలో టమాటాలో ఉన్న విత్తనాలను ఈ విధంగా పిండేసుకోవాలి. ఈ విధంగా పిండేసుకొని పైనుండి లైట్గా మట్టిని అయితే చల్లుకోవాలి. విత్తనాలను ఈ విధంగా కవర్ చేసేసేయాలి మట్టితో. ఈ విధంగా కవర్ చేసేదా పైనుండి వాటర్ని అయితే స్ప్రే చేసుకోవాలి లైట్గా. చూడండి, నేను 12 డేస్ బ్యాక్ సేమ్ ప్రాసెస్లోనే విత్తనాలను చల్లాను. చూడండి ఎంత బాగా వచ్చాయో టమాటో మొక్కలు. ఇక్కడ కూడా 3 నుండి 4 విత్తనాలను వేశాను. 4 మొక్కలు అయితే వచ్చాయి టమాటో మొక్కలు. అయితే మనం విత్తనాలను వేసిన దగ్గరనే మొక్కలు వచ్చాక వాటిని అక్కడే ఉంచకుండా వేరే దగ్గర అయితే షిఫ్ట్ చేయాలి. ఎందుకంటే అక్కడే ఉంచితే మొక్క గ్రోతింగ్ అంతగా ఉండదు, అలాగే కాయలు కూడా చాలా తక్కువగా వస్తుంది. అందుకే నేను అక్కడ నుండి ఒక మొక్క తీసుకొచ్చి ఈ కుండీలో నాటుతున్నాను. చూడండి, ఈ మొక్కలను నాటేటప్పుడు కొంచెం లోతుగా నాటుకోవాలి. ఎందుకంటే ఈ మొక్కలు కొంచెం డెలికేట్గా ఉంటాయి కాబట్టి కొంచెం గాలి వచ్చినా లేదా వాన వచ్చినా ఇవి కిందికి వంగిపోతాయి లేదా ఈ మొక్కలు ఇరిగిపోతాయి.
ఈ మొక్కను నాటేశాక స్ప్రేయర్తో మొక్కకి వాటర్ స్ప్రే చేయాలి, లేదంటే ఒక చిన్న మగ్గుతో వాటర్ అయితే ఈ మొక్కకి ఇవ్వాలి. అలాగే ఈ టమాటో మొక్కలకి ఎక్కువగా మిల్లీ బగ్స్ పురుగులు వస్తాయి. చూడండి, ఇక్కడ ఈ మొక్కకి ఎలా వచ్చాయో మిల్లీ బగ్స్. వీటిని మనం స్టార్టింగ్లోనే చూసి తీసేసి చేతితో తీసేసి నలిపేసేయాలి. అలాగే వీటిని ఈ విధంగా తీసేసి పుల్లటి మజ్జిగను లేదా నీమ్ ఆయిల్ ఉంటాయి కదా, వాటిని వాటర్లో కలిపేసి స్ప్రే చేయాలి ఈ మొక్కల మీద. ఈ విధంగా స్ప్రే చేస్తే
ఈ మిల్లీ బగ్స్ పురుగులు పోతాయి.
అలాగే టమాటా మొక్కలకి ఎక్కువగా ఆకుముడత వస్తుంది. ఈ ఆకుముడత తగ్గాలంటే పుల్లటి మజ్జిగ ఉంటుంది కదా, ఆ మజ్జిగను కూడా స్ప్రే చేసుకోవచ్చు, లేదా ఆవు మూత్రాన్నైనా స్ప్రే చేసుకోవచ్చు. ఈ విధంగా వీటిని స్ప్రే చేసి ఆకు ముడతను తగ్గించుకోవచ్చు. అలాగే మిల్లీ బాక్స్ని కూడా అరికట్టవచ్చు. అలాగే మొక్కలకి వాటర్ ఎలా ఇవ్వాలంటే మనం డైలీ ఒక మగ్గుతో ఇస్తే అలా ఒక మగ్గుతోనే ఇవ్వాలి, హాఫ్ మగ్గుతో ఇస్తే హాఫ్ మగ్గుతోనే ఇవ్వాలి. టమాటా మొక్కలకి వాటర్ ఎక్కువైనా ప్రాబ్లమే, తక్కువైనా ప్రాబ్లమే. అలాగే ఈ మొక్కలకి ఎవ్రీ 15 డేస్కి ఒకసారి ఈ విధంగా ఎరువు ఇస్తూ ఉండాలి. ఎరువు ఇచ్చే ముందు టమాటా మొక్కల చుట్టూ ఉండే మట్టిని అయితే ఈ విధంగా గుల్లగా చేసుకొని ఎరువునిచ్చేసి పైనుండి లైట్గా మట్టిని అయితే కవర్ చేసేసుకోవాలి. అలాగే టమాటా మొక్కలకి ఈ విధంగా కింది సైడ్ ఆకులు ఉంటాయి కదా, పండిపోయిన ఎండిపోయిన ఆకులు, వాటిని కూడా తీసేస్తూ ఉండాలి. ఈ విధంగా తీసేస్తూ ఉంటే మొక్కల గ్రోతింగ్ అనేది బాగుంటుంది. అలాగే పూత కాయలు కూడా తొందరగా వచ్చేస్తాయి. అలాగే టమాటో మొక్కలకి ఈ కొమ్మల దగ్గర ఈ పెద్ద పెద్ద కొమ్మలు ఉంటాయి కదా, ఆ కొమ్మల దగ్గర చిన్న చిన్న కొమ్మలు వస్తాయి మధ్యలో, వాటిని తీసేస్తూ ఉండాలి. వాటిని సక్కస్ అని అంటారు. ఈ కొమ్మలు ఉంటే మొక్కల గ్రోతింగ్ అనేది తగ్గుతుంది, పూత కాయ కూడా తగ్గిపోతుంది. వీటి చూడండి, ఈ విధంగా మొత్తం తీసేసేయాలి. ఈ చిన్న చిన్న కొమ్మలు ఉన్నాయి కదా, వీటిని తీసేసేయాలి.
ఈ టిప్స్ అన్నిటినీ పాటిస్తే మొక్కల గ్రోతింగ్ బాగుంటుంది, కాయలు కూడా ఎక్కువగా వస్తాయి.
అలాగే టమాటో మొక్కలకి ఎక్కువగా ఎండ కావాలి, ఎండలోనే పెట్టాలి టమాటా మొక్కలని. నీడలో ఉంటే పురుగులు తొందరగా అటాక్ అవుతాయి. అలాగే ఆకు ముడత కూడా తొందరగా వచ్చేస్తుంది. కాబట్టి ఈ టమాటో మొక్కలని ఎక్కువగా ఎండలోనే ఉంచాలి. దాదాపు 7 to 8 hours ఎండ ఉండాలి. అలాగే ఈ టమాటో మొక్కలను మన ఇంట్లో ఉండే కిచెన్ వేస్టేజ్తో కూడా చాలా బాగా పెంచుకోవచ్చు. అలాగే మన కిచెన్లో ఉండే బియ్యం కడిగిన నీళ్ళు ఉంటుంది కదా, ఆ నీళ్ళను కూడా ఈ మొక్కలకి ఇస్తూ ఉండాలి. టమాటో మొక్కలను పెంచుకోవడానికి మీడియం సైజు కుండీలో అయినా తీసుకోవచ్చు, కొంచెం పెద్ద సైజు కుండీలో అయినా పెంచుకోవచ్చు. ఈ వీడియోని చూశారు కదా, ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ చేయండి.